కర్నూలు నగరం ముప్పై రెండో వార్డ్ ముజఫర్ నగర్ శ్రీ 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 అభయాంజనేయ స్వామి ఆలయంలో అమావాస్యను పురస్కరించుకొని ఆలయ కమిటీ అధ్యక్షులు దాసరి మోహన్, కమిటీ బృందం వి ఆంజనేయులు, వి చంద్ర, వి విజయ్ కుమార్, వి నరసింహులు, వి కృష్ణ, టి నాగిరెడ్డిల ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండ్లగోత్రం కీర్తిశేషులు బి ఉచ్చన్న, సతీమణి బి అంబ అమ్మల కుమారుడు బి కట్టెల రామన్న, బి అంజనమ్మ దంపతులు, వారి కుటుంబ సభ్యులు నల్లబోతుల రామాంజీ, మహాలక్ష్మి, అఖిల్ కుమార్, ప్రియాంక, అనూషలు దాతలు పదివేల నూట పదహారు రూపాయలు విరాళం అందించి అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆలయ పూజారి విరూపాక్ష అయ్య స్వామి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అన్నదానం తమ చేతుల మీదుగా వడ్డన చేశారు. అనంతరం బి కట్టెల రామన్న, వారి సతీమణి అంజనమ్మ దంపతులను ఆలయ కమిటీ బృందం ఆధ్వర్యంలో శాలువా, పూలమాలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ మేరకు ఆలయ కమిటీ అధ్యక్షులు దాసరి మోహన్ మాట్లాడుతూ ఆలయంలో ప్రతి నెల అమావాస్య, శ్రీరామనవమి, వార్షికోత్సవం, హనుమాన్ జయంతి వంటి కార్యక్రమాలు దాతల సహకారంతో జరుపుతున్నట్లు చెప్పారు. ఆలయంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలు, ప్రజలు, భజన బృందానికి కృతజ్ఞతలు తెలియచేశారు. అదేవిధంగా త్వరలో ఆలయలో అదనపు గదులు నిర్మాణం చేపడుతున్నామని, ఈ నేపథ్యంలో ఆలయ అభివృద్ధికి దాతలు సహకరించాలని వారు విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా సాయంత్రం భజన భక్త బృందం ఆధ్వర్యంలో భజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు బాలరాజు, శేఖర్, రాము, బాలప్ప, స్థానిక భక్తులు, ప్రజలు, భజన భక్త బృందం పాల్గొన్నారు.
ఉంటారా మళ్ళీ కానీ ఒకసారి తర్వాత తెచ్చుకుంటున్నాను. ఒకసారి తర్వాత తెచ్చుకున్నా మళ్ళీ అన్ని కలిసిపోతారు.
కొంచెం ఆగమ్మా, రెండు నిమిషాలు. పది మంది పది మంది.